నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పవిత్ర రంజాన్ ఉపవాసాలు మనం చూసుకుంటే చివరి దశకు చేరుకున్నాయి. దీంతో కువైట్లో ఇప్పుడంతా రంజాన్ పండుగ ఎప్పుడని చెప్పేసి అందరూ అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ మూన్ సైటింగ్ అథారిటీ కీలక ప్రకటన చేసింది. వివరాలేకి వెళితే కువైట్లో షావాల్ నెలవంకను పరిశీలించేందుకు షరియా మూన్ సైటింగ్ కమిటీ మార్చి 29వ తేదీ శనివారం సాయంత్రం సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్లో సమావేశమవుతుందని చెప్పి న్యాయ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. నెలవంకను చూసే కువైటీ పౌరులు మరియు ప్రవాసులు తమ యొక్క వీక్షణలు ఏవైతే ఉన్నాయో అధికారులకు అందించాలని చెప్పేసి కోరడం జరిగింది. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ ఎవరైతే ఉన్నారో మీకు షావాల్ నెలవంక, చంద్రుడి యొక్క నెలవంక ఆకాశంలో కనపడితే కానీ ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసి తమకు పంపించాలని చెప్పి, లేకపోతే కానీ స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న నెంబర్ 25376934 సంప్రదించడం ద్వారా మంత్రిత్వ శాఖకు తెలియజేయాలని చెప్పేసి న్యాయ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే పవిత్ర రంజాన్ ఉపవాసాల తర్వాత ఈద్ పండుగను కువైట్లో ఘనంగా జరుపుకోనున్నారు. కువైట్లో ఉన్న కువైటీ పౌరులకు మరియు ప్రవాసులందరికీ కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ హృదయపూర్వక ఈద్ శుభాకాంక్షలు తెలియజేసింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు సాయంత్రం అలా బయటికి వెళుతూ ఉన్నప్పుడు ఈ రోజు కానీ రేపు కానీ లేకపోతే 29వ తేదీ కానీ మీకు నెలవంక కనపడితే కానీ ఫోటోలు తీయడమో వీడియోలు తీయడమో లేకపోతే చెప్పిన నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క నెంబర్కు ఫోన్ చేసి అధికారులకు సమాచారం అందించాలని చెప్పేసి. అలాగే ఖగోళ శాస్త్ర లెక్కల ప్రకారం మార్చి 29 శనివారం మనం చూసుకుంటే అమావాస్య ఉంటుందని చెప్పేసి, అమావాస్య కారణంగా చంద్రుడి యొక్క నెలవంక కనపరాదు, మరుసటి రోజు కనపడే అవకాశం ఉందని చెప్పేసి కువైట్ లో ఉన్న ఖగోళ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ లో రంజాన్ పండుగ ఎప్పుడని చెప్పేసి శనివారం సాయంత్రం అయితే మనకు తెలుస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.